రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. చూస్తున్న ఫీల్డ్ మిర్చి తోట మాదే అన్నమాట. తేజ రకాలు ఏ విధంగా ఉండి మనం ఏ ఏ మందులు కొట్టామో ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మీకైతే ఎర్రనల్లి కానివ్వండి, నల్ల తామర పురుగు కానివ్వండి, సన్న పురుగు, లద్దె పురుగు, కాయతొలిచే పురుగు, అదేవిధంగా మనకు చిక్కటి గ్రోత్, కొసలు మాడకుండా ఉండడానికి మనము ఎలాంటి మందులు కొడితే మన తోట నీటికి వస్తుంది, మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు. మంచి మందులు అయితే మీకైతే చెప్తాను. షార్ట్ వీడియోనా కానీ చాలా అద్భుతమైన విషయం అయితే మీకు చెప్తాను అనుకుంటాను. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా మిరప తోట ఎట్లా ఉందో. ప్రజెంట్ మనం స్టార్టింగే ఇప్పుడే నీళ్లు కట్టాను స్టార్టింగే. ఇగో చూడండి, ఈ విధంగా అయితే మన తోట అయితే ఉంది. మెయిన్ వచ్చేసరికి మనము గత వీడియోలో మీకు పదిహేను రోజుల కిందట ఏ వీడియోలు చేశాను, గత వారం రోజుల నుంచి వీడియోలు చేస్తూనే ఉన్నాను, మంచి మంచి మందులు చెప్తూనే ఉన్నాను. అదేవిధంగా మీకు అద్భుతమైన మందు అయితే తీసుకొచ్చాను. అదేవిధంగా కాంబినేషన్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం మనకి ఇండోఫిల్ నుంచి అలక్టో, అదేవిధంగా ఇండోఫిల్ నుంచి మనకైతే సిజ్మేటు. ఇది ఏ విధంగా పనిచేస్తుంది మీకు చాలా మంది చాలా రైతులకు గత మూడు సంవత్సరాల నుంచి దీని ఊపు ఏంటిదో అందరికీ తెలుసు. నల్లి స్టార్ట్ అయినప్పుడు ఇది కొట్టిన వాళ్ళు దగ్గర దగ్గరగా ఎకరానికి ఇరవై నుంచి ముప్పై ఐదు నలభై క్వింటాల వరకు తీసిన విషయం కూడా తెలుసు. ఒక్కొక్క రైతులు మూడు సార్లు, రెండు సార్లు, నాలుగు సార్లు కొట్టారు. దీని గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది ఏం పనిచేస్తుందో కొంచెం తెలియని వాళ్ళకి చెప్తాను వినండి. మెయిన్ ఏంటంటే ఇది మనకు నల్ల తామర పురుగు అటాక్ అవ్వబోయే ముందు లేకపోతే అటాక్ అయిన తర్వాతైనా కొట్టొచ్చు. మెయిన్గా ఏంటంటే మనకు కొసలు మాడుతుందా, లేకపోతే గ్రోత్ కొంచెం ఆగిందా, లేకపోతే సన్న పురుగు ఉందా, లెద్ద పురుగు ఉందా, అదేవిధంగా మనకు క్రాప్ సెట్ అవ్వాలన్నా కానీ, చెట్టు గుబురుగా రావాలన్నా కానీ, మనకు ఎర్రనల్లి పోవాలన్నా కానీ, వెనక ముడత పోవాలన్నా కానీ, అదేవిధంగా ఎట్లా ఏ విధంగా పనిచేస్తుందో సిజ్మేట్ గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కొత్తగా ఏంటంటే మెయిన్గా అలక్టో అయితే ఏ విధంగా పనిచేస్తుందో మీకు చెప్పాను కదా. మనకు నల్ల తామరగా పురుగు ఉన్నా లేకున్నా కానీ ఇది కొట్టడం వల్ల మనకు పూత ఆగుతుంది, దాంతో పాటు పూత వస్తుంది. అదేవిధంగా మనకు పూత ఉన్న పూత మొత్తం పిందెగా మారుతూ ఉంటుంది. మనము ఇంతకు ముందు కొట్టాము కాబట్టి చెప్తున్నాను. మెయిన్గా ఏంటంటే ఒక ఇరవై గుంటలు నేను కొట్టాను. ఎందుకంటే మనము ఏంటంటే టెక్నికల్ చూస్తూనే ఉండాలి. రైతులకు చెప్పాలంటే ఏంటంటే ఒక ఐదు పంపులు వేరే మందు కొట్టాలి, ఒక పంపు వేరే మందు కొట్టాలి. కాబట్టి నేను అందరికీ అవగాహన ఉండడానికి ఇట్లా నా తోటలోనే ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి రైతులకు తెలియజేస్తాను ఏంటంటే అలక్టో సిస్మేట్ కొట్టండి, లేకపోతే మీ తోటలు కూడా వేరే కంపెనీలో వేరే మందులు ఉన్నాయి. కాకపోతే అలక్టో కూడా మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. గత సంవత్సరం నుంచి చాలా మంది కొడుతున్నారు కాబట్టి మీరు కూడా కొట్టండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది అన్ని షాపులో దొరుకుతుంది మనకు.